అస్సలాము అలైకుం గాయ్స్, మేమైతే ఇప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుందామని padra clinic అయితే పోతున్నాం. దాని ఎంక్వైరీ గురించి మొన్న ఏదో డిస్కౌంట్ ఇస్తానన్నారు, స్పెషల్ డిస్కౌంట్ నా కోసం అని కాల్ వచ్చింది. దానికోసం అయితే విజిట్ చేయడానికి అయితే పోతున్నాం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిని వేధిస్తున్న సమస్య hair fall అనేది. ముఖ్యంగా గల్ఫ్ కంట్రీలో ఉంటున్న మాకైతే hair fall అనేది చాలా ఎక్కువ అవుతుంది. చుండ్రు కానీ, డాండ్రఫ్ తోటి, లేకపోతే ఈ ఫుడ్ ఫ్రీజర్ ఫుడ్ తినడం ద్వారా కానీ, అనేక విటమిన్ డెఫినిషన్స్ తోటి కూడా hair fall అనేది ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఏంటంటే దానికి ఒక బెస్ట్ సొల్యూషన్ కోసం అయితే వెతుకుతున్నాం. మేమైతే ఎన్నో రకాల ఆయిల్స్ యూజ్ చేసినాం, ఎన్నో రకాల మెడిసిన్స్ అనేది యూజ్ చేసినాం, కానీ ఏది ఫలితాలను ఇవ్వలేకపోయినాయి. అందుకోసం ఏంటంటే hair transplantation is the best solution అనేది ఐడెంటిఫై చేసినాం. అందుకే దానికోసం అని మేము ఖతర్లో ఉన్న padra clinic అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూస్తారు కదా, ఇదే బిల్డింగ్లోనైతే padra clinic అవుతుంది. ఈ బిల్డింగ్ పేరు వచ్చేసి 18 టవర్. ఇది వచ్చేసి లూసెల్ అని అయితే ఉంది. ఈ padra clinic వచ్చేసి గల్ఫ్ కంట్రీలో అయితే ఆల్మోస్ట్ అయితే అన్ని కంట్రీలో ఉన్నది. టర్కీ, దాంతోపాటు ఈ మలేషియా, సింగపూర్ లాంటి అనేక రకాల దేశాలను అయితే ఉంది.
మేము రావాల్సిన padra clinic అనేది 10th ఫ్లోర్లోనే అయితే ఉంది. దానికోసం అనేది లిఫ్ట్ కోసం వెయిట్ చేసినాం. దాని తర్వాత ఇక్కడ నుంచి ఒక లిఫ్ట్ అయితే తీసుకొని padra clinic అయితే వచ్చేసినాం. రిసెప్షన్లో రాగానే రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు. ఆల్రెడీ నేను సెకండ్ టైం అని చెప్పగానే మొబైల్ నెంబర్ చెప్పి ఐడి నెంబర్ చెప్పగానే వాళ్ళు ఐడెంటిఫై కోసం ఇది చేసారు. వెంటనే డాక్టర్ కాల్ చేసిండు. మీకోసం స్పెషల్ క్యాండిడేట్ వచ్చిండు అనగానే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మమ్మల్ని అయితే డాక్టర్ దగ్గరికి అయితే వదిలేసారు. చూస్తారు కదా, డాక్టర్ కన్సల్టెన్సీ కోసం మేమైతే వెయిట్ చేస్తున్నాం. దాని తర్వాత ఇక్కడ చూసిర్రు కదా, నా డీటెయిల్స్ అనేది ఇంత పెద్ద స్క్రీన్ మీద ఆల్రెడీ ఎంటర్ చేసిండు. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చి నా బాల్డ్ ఏరియాని అయితే చెక్ చేసిండు. చెక్ చేసిన తర్వాత దానికోసం ఎంత డిస్కౌంట్ అనే దాని గురించి డిస్కషన్ అయితే చేస్తుండు. ఫస్ట్ టైం నేనైతే క్లినిక్ వచ్చినప్పుడు అయితే నా బాల్డ్నెస్ని చూసి అయితే 7,000 రియాల్ అయితే చెప్పిండు. దాని తర్వాత ఒక 1,000 రియాల్ అయితే డిస్కౌంట్ చేసిండు. 6,000 అంటే దగ్గర దగ్గర 1,40,000 రూపాయలు అనేది ఇండియన్ మనీలో అవుతుంది. దాని తర్వాత నేను అంత కాస్ట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ నాకు కొన్ని రోజుల కిందటనే ఒక కాల్ వచ్చింది. ఇక్కడ ఇంకా కొంచెం డిస్కౌంట్ ఇస్తానన్నాడు డాక్టర్. కన్సల్టెంట్ చేయమని చెప్పగానే నేను వెళ్ళి వెళ్తే ఇంకొక 1,000 రియాల్ అనేది డిస్కౌంట్ చేసిండు. ఇప్పుడు వచ్చేసి కాస్ట్ వచ్చేసి 1,15,000 రూపాయలు ఇండియన్ మనీలో ఒక 2,500 గ్రాఫ్ట్స్ అయితే పెడతారంట. 2,500 నుంచి 3,000 మధ్యలో గ్రాఫ్ట్స్ అయితే పెట్టి దాని తర్వాత మినాక్సిడిల్ పెట్టేసి 2 డేస్ పడుతుందంట. దీనికోసం అయితే రీజనబుల్ అనుకోవచ్చు. ఎందుకంటే మన ఇండియాలో ఎక్కడ వేయించుకుందామన్నా కానీ 70,000 అయితే మినిమం అవుతాయి. ఇక్కడ ఒక 10-20 వేలు ఎక్కువ అవుతాయి, ఎందుకంటే హైజీనిక్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి. అందుకే మన ఛానల్ని మాత్రం ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.